హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages. మనకి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఏపీకి టీఎస్కి సిక్స్టీ రూపీస్ అండి, ఫర్ అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై వస్తుందండి. Just for six double nine అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఏదైనా కూడా మనకి చైన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, అస్సలు కూడా కలర్ పోదండి. Just for six double nine అండి. చూడండి, ఇది కంటే మోడల్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, మనకి ఇయర్ rings అండి. చూడండి, గ్రీన్ స్టోన్తో వచ్చింది, ఒకటేమో పింక్ స్టోన్తో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. Just for six double nine అండి. బార్గెనింగ్ ఏమీ ఉండదండి. చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చండి. మాకు స్టోర్ వచ్చేసి అల్వాల్ హిల్స్ రోడ్ నెంబర్ ఫిఫ్టీన్ అండి, సికింద్రాబాద్, హైదరాబాద్లోనే ఉంటుంది మన స్టోర్ అయితే. Just for six hundred six double nine అండి. చాలా బాగుందండి పీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. Just for six double nine అండి. చాలా బాగుందండి పీస్ అయితే. ఇయర్ rings వచ్చేసి చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. Just for six double nine అండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మా దగ్గర. ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. Just for six double nine అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, ఈ షార్ట్ అని లాంగ్ కాదు, లాంగ్ కూడా ఉన్నాయి మా దగ్గర. లాంగ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఆఫర్ వస్తుందండి లాంగ్ తీసుకున్న వాళ్ళకి. చూడండి, చాలా బాగుంది. చూడండి, ఇయర్ rings చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో.
Just for six double nine అండి. చాలా బాగుంది పీస్ అయితే. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel. Thank you అండి. Thank you so much.